చౌటుప్పల్ మండలంలోని గుడి మల్కాపురం ఫంక్షన్ హాల్లో యాదాద్రి భువనగిరి టీఆర్ఎస్ అభ్యర్థి మల్లేష్ యాదవ్ మాట్లాడుతూ మన కేసీఆర్ బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, నన్ను ఎంపీగా గెలిపించండి, మీ అందరిలో ఒకరిలా ఉండి అభివృద్ధి చేస్తానన్నారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మాజీ MLA Kusukuntla Prabhakar Reddy, Budida Bhikshamaiah Goud, Palli Ravikumar Goud, ZP chairman Sandeep Reddy, TRS నాయకులు ఇంద్రసేనారెడ్డి, వినుకొండ శ్రీనివాసులు, చాకలిగిరి రాష్ట్ర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు బయటికి వెళ్ళగానే రాష్ట్రంలో ఒక వాతావరణంలో మార్పు వచ్చి ఇవాళ సర్వేలు కానీ పోలీసులు కానీ ఎవరు కానీ చెప్తారు. సోదరులారా, మీరెవ్వరు ఈ ప్రతిపక్ష పాత్ర ఇచ్చిన మనము సక్రమంగా ప్రతిపక్ష పాత్ర పోషించాలి. అందులో ఇప్పుడు ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. మీరు మీ అందరి కష్టంతో, మీ అందరి శ్రమతోటి మా ఇచ్చి మాట తప్పిన వాళ్ళు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ రైతు బంధు 5 ఎకరాలు కాదు, 4 ఎకరాలు కాదు, మొత్తానికే మంగళం పాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. వృద్ధాప్యం పెన్షన్ 4000 కాదు, 2000 కూడా ఉంచుతాడా ఉంచడా అనే ఆ భయాలు అభద్రతా భావంలోకి పోయారు. చేయడమే మీ బాధ్యత. మీరందరూ కలిసి మీ కష్టం వల్లనే ఈ బీఆర్ఎస్ ఎంపీగా గెలిస్తే మనం అందరం రేపు జరగబోయే ఎన్నికల మీలో ఒకటిగా ఉండి, మనకు 6 ఎమ్మెల్యేలు లేరు కాబట్టి నేను మీ అందరితో పాటు ఉండి మన నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కోసం ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండి మీలో ఒకటిగా ఉంటానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇప్పించిన పెద్దలు జగదీష్ అన్నకు, పెద్దలు కేసీఆర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో సీరియల్ నంబర్ 2 మనది గుర్తు, కారు గుర్తు. అందరికీ రేపడుతుంది డమ్మీ ఈవీఎంలు అవన్నీ మెటీరియల్ వస్తుంది. దయచేసి మేము మాటలు చెప్పి వెళ్ళిపోతాం, 7 నియోజకవర్గాలు చేయం, చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీరందరూ కష్టపడండి, మీరందరూ గెలిస్తే నేను గెలిస్తే నేనే కాదు, మీరందరూ కూడా ఒక్కొక్క క్యామ మల్లేష్ అయి కష్టపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న క్యామ మల్లేష్ గారి గెలుపు కొరకు.